కేసీఆర్ దెబ్బ రిటర్న్ గిఫ్ట్ పదం బాగా పాపులర్ అయిపోయింది. చంద్రబాబు వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ ఏ రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడో తెలీదు కానీ pavan kalyan మాత్రం స్ట్రాంగ్గానే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు. ఆ గిఫ్ట్ ప్యాకెట్లో చంద్రబాబు ఊహించినట్టు పొత్తుల బొమ్మ లేదు, పోటీ బొమ్మే ఉంది. ఇటీవల కాలంలో జగన్ పవన్ కళ్యాణ్పై తీవ్రంగా విరుచుకుపడుతుండటంతో ఈ పరిణామం తనకేదైనా మేలు చేస్తుందనేమోనని చంద్రబాబు ఆశపడ్డాడు. అందుకనే pavan kalyan వైపు నుంచి ఎటువంటి ప్రేమలేఖ లేకపోయినా తానే ప్రేమలేఖ మీడియా ద్వారా పంపించాడు. pavan kalyan వస్తానంటే, స్నేహం చేస్తానంటే తనకేమీ అభ్యంతరం లేదని, కేంద్రంపై పోరులో ఆయన తనతో కలిసి వస్తే సంతోషమేనని ఒక ఆఫర్ వదిలాడు. ఈ ఆఫర్ పొలిటికల్ ఫైర్గా మారింది. ఎవరికి తోచిన విధంగా వారు భాష్యాలు చెప్పుకున్నారు. పవన్ కళ్యాణ్కు చంద్రబాబుకు దోస్తీ ఇదివరకే కుదిరిపోయిందని, ప్యాకేజీలు కూడా అందాయని, ఆ ప్యాకేజీలో భాగంగానే pavan kalyan చంద్రబాబుతో కలవబోతున్నాడని, 2014 డ్రామా మళ్లీ మొదలు కాబోతుందని వార్తలు వచ్చాయి. వైఎస్సార్సీపీ అనుకూల సోషల్ మీడియా అయితే చంద్రబాబు నుంచి పవన్ కళ్యాణ్కి అందిన ప్యాకేజీ ఏమిటో కూడా చెప్పేసి కథలు అల్లేసింది. తెలుగుదేశం శ్రేణులైతే pavan kalyan తమతో కలుస్తున్నాడు కాబట్టి ఇక తమకు ఇబ్బంది ఉండదని చంకలు గుద్దుకున్నారు, భుజాలు ఎగరేసుకున్నారు. అయితే నిన్న సాయంత్రమే జనసేన సోషల్ మీడియాలో పొత్తుల ప్రతిపాదన ఏదీ లేదంటూ వార్తలు వెలువడ్డా వాటిని కూడా రాజకీయ వర్గాలు పెద్ద పట్టించుకోలేదు. దీంతో పవన్ కళ్యాణే ఈరోజు నేరుగా జనసేన శ్రేణులకు తన వీడియో సందేశం పంపించాడు. తెలుగుదేశం పార్టీతో కానీ వైసీపీతో కానీ ఎటువంటి పొత్తు ఉండదని, వామపక్షాలతో కలిసి రాష్ట్రంలోని 175 సీట్లలో తాము పోటీ చేయబోతున్నామని, ఇందులో ఎటువంటి అపోహలకు అనుమానాలకు అవకాశం లేదని స్పష్టం చేశారు. రాజకీయాల్లో యువతరాన్ని ప్రోత్సహిస్తానని, అనుభవజ్ఞులను కూడా గౌరవించి వారితో కలిసి నడుస్తానని హామీ ఇచ్చారు. దీంతో pavan kalyan తాను అడగకుండానే చంద్రబాబు ఇచ్చిన ఆఫర్ను ఆయన చెత్తబుట్టలో పడేశారు. ఒకసారి మోసపోయామని ఇకపై మోసపోవడానికి రెడీగా లేమనే సందేశాన్ని జనాలకు ఇచ్చారు. బాబు ప్రకటనలతో అయోమయంలో పడిన పార్టీ శ్రేణులకు కూడా ఒక క్లారిటీ ఇచ్చారు.